డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్తో నామినేషన్ వేయించేందుకు భారీగా కార్ల ర్యాలీతో ఏలూరు బయలుదేరిన గౌరవ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమైన కార్ల ర్యాలీ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జెండా ఊపి కార్ల ర్యాలీను ప్రారంభించిన గౌరవ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారు. కార్ల ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న కూటమి నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్సీ అభ్యర్థికి మద్దతుగా నినాదాలు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతుగా వేలదిగా ఏలూరు కలెక్టరేట్ కు బయలుదేరిన కూటమి నాయకులు, కార్యకర్తలు. స్వర్ణాంధ్ర రథసారథి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలుపుతున్న విద్యావంతులు అందరికీ కృతజ్ఞతలు. పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గెలుపు ఖాయం. కూటమి పార్టీ సీనియర్ నాయకులు, మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారు ధీమా వ్యక్తం చేశారు.